Hi hello friends, welcome to my YouTube channel. నేను మీ శ్రీవాణి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి బంగారపు బుట్టలండి, అంటే గోల్డ్ బుట్టలు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో అనేది క్లిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు మంచి మంచి మోడల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్, ఈ ఆషాఢంలో చాలామంది కొత్త పెళ్ళిగా కొత్తగా పెళ్ళి అయ్యే వాళ్ళకి చాలామంది కూడా ఇయర్ రింగ్స్ అనేవి తీసుకుంటారు. అందుకని ఈరోజు అయితే వీడియో అనేది ఇయర్ రింగ్స్ సంబంధించినవి అయితే పెట్టాను. మీకు ఏవైనా నచ్చితే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీకు నచ్చిన షాపుల్లో చేయించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్, ఈ మంచి ఇయర్ రింగ్స్తో పాటుగా ఒక మంచి బ్యూటీ టిప్ అనేది చెప్పుకుందాం. అందమైన పెళ్లి కూతురికి మంచి బుట్టలతో పాటుగా ఒక మంచి ఫేస్ ప్యాక్ అనేది చెప్పుకుందాం ఫ్రెండ్. ఏమీ లేదు ఫ్రెండ్, ఒక టమాటీ ముక్కను అనేది తీసుకొని దాన్ని కాఫీ పొడిలో ముంచి బాగా ఫేస్ మొత్తం స్క్రబ్ లాగా చేసుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలైనా కాఫీ పొడి అండ్ టమాటా ముంచేసి మీ ఫేస్ పైన పది నిమిషాలైనా స్క్రబ్లా చేయాలి. ఇలా చేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత చేసుకున్న తర్వాత అదే టమాటా ముక్కని కొంచెం షుగర్లో ముంచుకొని మళ్ళీ మీ ఫేస్ పైన మొత్తం స్క్రబ్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా పది అది కాఫీ పొడి పది నిమిషాలు, అలానే షుగర్తో ఒక పది నిమిషాలు అనేది తీసుకున్న తర్వాత మీ ఫేస్ పైన ఈ ప్యాక్ అనేది ఒక పావు గంట సేపు అయినా ఆరిన తర్వాత మీరు ఫేస్ వాష్ అనేది చేసుకుంటే మీ ఫేస్ పైన ఉన్న దట్టి మొత్తం పోద్దనమాట. మీ ఫేస్ పైన ఎలాంటి మచ్చలు మొటిమలు ఉన్నా కూడా పోయి మీ మీ ఫేస్ అనేది పార్లర్కి వెళ్ళేంత గ్లో వస్తుంది అనమాట. చాలా అంటే చాలా మంచి బ్యూటీ టిప్ అనమాట. వీడియో అనేది చూసారు కదా ఫ్రెండ్, మంచి ఇయర్ రింగ్స్తో పాటుగా ఒక మంచి బ్యూటీ టిప్ అనేది చేశాను, చెప్పాను. అలానే మరొక మంచి గోల్డ్ కలెక్షన్తో పాటుగా మరొక మంచి బ్యూటీ టిప్తో బ్యూటీ టిప్తో పాటుగా హెయిర్ టిప్ కూడా చెప్పుకుందాం ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for the watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friend.